రైతులకు పంటలు పండించుకోవడానికి నీరు అందించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముందు ఉంటుందని, ఆగస్టు నెల పదిహేను నాటికి ప్రాజెక్టు ప్రారంభించి లింక్ కెనాల్ ద్వారా నీళ్లు అందిస్తామని అన్నారు. సీతారామ మెయిన్ కెనాల్ యొక్క నాలుగు పంప్ హౌస్లతో పాటు మేజర్ పనులు పూర్తయ్యాయని, సీతారామ ప్రాజెక్టు ద్వారా నాగార్జున సాగర్కు నీరు తరలించి సాగర్ నుంచి వైరా ప్రాజెక్టు తరలించి ప్రాజెక్టు కింద ఉన్నటువంటి ఆయకట్ట భూములకు ఈ సంవత్సరం నుంచే నీరు అందిస్తామని అన్నారు. మనకు కృష్ణ జలాలు రాకపోయినా గోదావరి జలాల ద్వారా కృష్ణ ఆయకట్టు కింద పంటలకు పండించుకోవడానికి పాటు వైరా ప్రాజెక్టు ద్వారా త్రాగునీటితో పాటు ప్రాజెక్టు కింద ఉన్న సాగునీరు భూములకు నీరు అందిస్తామని, అలాగే మధిర సత్తుపల్లి నియోజకవర్గ పరిధిలోని భూములకు లంకసాగర్ ప్రాజెక్టు ద్వారా నీరు అందిస్తామని ముఖ్యమంత్రి కొత్తగూడెం జిల్లాకు వచ్చినప్పుడు ఈ ప్రాజెక్టు గురించి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క నేను అండగానే నేను అడగగానే ముఖ్యమంత్రి స్పందించి త్వరగా పూర్తి చేయాలని అన్నారు. వారి సూచనల మేరకు పనులు మొదలు పెడతామని, రైతులకు కొంత ఇబ్బంది జరిగినా వారికి నేను ఎమ్మెల్యే కలిసి న్యాయం చేయడం జరుగుతుందని అన్నారు.
ఆయన చేస్తుంటే ఆయన తిప్పలు ఆయన పడుతుంది, తప్పదు కదా. పోయేళ్ళు పాపం మూడు ఎకరాలు ఉండోడు కూడా మొత్తం పోతుంది, బాధే. నా దాంట్లో కూడా రోడ్డు పోయింది, బాధపడ్డా. ఏం చేస్తా, రోడ్డు వేయాలి కదా. ఇది మరి వంద మందికి ఇచ్చే నీళ్లు లక్షల మందికి పండుద్ది, తప్పదు మరి. సాగరకాల పోలా పోకపోతే ఎందుకు నీళ్లు ఎట్టొస్తాయి? వాళ్ళు లిఫ్ట్ ఎట్ట అడుగుతారు? రోడ్డేనే కదా.
పామాయిల్ ఉంటుంది.
అదే పామాయిల్ ఏం చేస్తారు? కొద్దిగా రేటు పెంచు. నాకు పని అవ్వాలి. తాత కాదని చెప్పండి, రేపు సాయంత్రానికి చెప్పండి, వేరే మాట్లాడుకొని చెప్పండి.
భూమి సమస్య ఎట్లా లేదు.
కూడా అడుగు, పోతుంది కాబట్టి పోతుందో చెప్పండి అంటారు. ఉంటాయి ఎమ్మెల్యే గారు అనేసి ఆయన చేస్తున్న ఆయన పడుతుంది, తప్పదు కదా. పోయేళ్ళు పాపం మూడు ఎకరాల వాడు కూడా మొత్తం బాధే. నా దాంట్లో రోడ్డు పోయింది, బాధపడ్డా. ఏం రోడ్డు వేయాలి కదా. ఇది మరి వంద మందికి ఇచ్చే నీళ్లు లక్షల మందికి పండుద్ది, తప్పదు మరి. సాగరాల పోలా పోకపోతే ఎందుకు నీళ్ళు ఎట్టొస్తాయి?
నువ్వు ఉన్నావు కదా సామి,
వాళ్ళు లిఫ్ట్ ఎట్ట అడుగుతారు?
నేను పట్టుకుంటా.
రోడ్డేనే కదా.
పామాయిల్ ఉంటుంది.
అదే పామాయిల్ ఏం చేస్తారు? కొద్దిగా రేటు పెంచి.